హీరోయిన్లు వెండితెరపై కనిపిస్తే చప్పట్లు కొట్టడం, ఈలలు వేయడం వరకు ఒక లెక్క. కానీ వాళ్ళు బయట కనిపిస్తే మాత్రం అభిమానం పేరుతో హద్దులు దాటడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ఒకప్పుడు స్టార్స్ ని దూరం నుంచి చూసి ఆనందించేవాళ్ళు. కానీ ఇప్పుడు సెల్ఫీల మోజులో అభిమానం పేరుతో వాళ్ళ మీద పడిపోవడం, అసభ్యంగా ప్రవర్తించడం ఎక్కువైపోయింది. తాజాగా సమంత, అంతకుముందు Nidhhi Agerwal విషయంలో జరిగిన సంఘటనలు చూస్తుంటే అసలు మన వాళ్లకు పర్సనల్ స్పేస్ అనే దానిపై కనీస అవగాహన ఉందా అనే సందేహం కలుగుతోంది. మొన్నటికి మొన్న హైదరాబాద్లోని లులు మాల్ ఈవెంట్ సందర్భంగా Nidhhi Agerwal కు చేదు అనుభవం ఎదురైంది. ఆమె లిఫ్ట్ దిగి వస్తూ ఉండగా జనం ఒక్కసారిగా ఎగబడ్డారు. సెక్యూరిటీ గార్డులు రక్షణగా ఉన్నప్పటికీ కొందరు ఆకతాయిలు ఆమెను తాకడానికి ప్రయత్నించడం, తోసుకుంటూ మీద పడ్డం వీడియోలో స్పష్టంగా కనిపించింది. ఆ రద్దీలో నిధి ఎంత అసౌకర్యానికి గురైందో ఆమె మొహంలోనే తెలిసిపోయింది. కేవలం ఆమెను చూడడమే కాకుండా చేతులతో తాకడానికి ప్రయత్నించడం అనేది అభిమానం అనిపించుకోదు, అది ఖచ్చితంగా వేధింపుల కిందకే వస్తుంది. అదే వేడుకలో తమన్కు సైతం ఇదే అనుభవం ఎదురైంది. ఆయన బయటకు వస్తున్నప్పుడు ఏకంగా ఒకడైతే కొట్టాడు కూడా. ఇదెక్కడి పిచ్చి అనేది అర్థం కావడం లేదు. ఈ ఘటన మరొక ముందే తాజాగా స్టార్ హీరోయిన్ సమంత రుతు ప్రభుకు కూడా ఇటువంటి దారుణమైన పరిస్థితి ఎదురైంది. హైదరాబాద్ లో కొత్తగా ఏర్పాటైన సిరిమల్లె శారీ షోరూమ్ ప్రారంభోత్సవానికి వెళ్లిన సమంతను చూసేందుకు జనం పోటెత్తారు. అక్కడి వరకు బాగానే ఉన్నా ఆమె కారులోంచి దిగి లోపలికి వెళ్లే దారిలో అభిమానులు ఆమె మీదకు దూసుకొచ్చారు. అదుపు లేకుండా మీద పడిపోవడం, చుట్టూ చేరి గాలి కూడా ఆడకుండా చేయడం చూసి నెటిజన్లు మండిపడుతున్నారు. అంత పెద్ద హీరోయిన్ ఎంతో సెక్యూరిటీ మధ్య ఉన్నా కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవాల్సి రావడం నిజంగా బాధాకరం. అసలు సమస్య అభిమానుల అత్యుత్సాహంలోనే ఉంది. తమ అభిమాన తార కళ్ల ముందు కనిపించగానే సెల్ఫీ కావాలనో షేక్ హ్యాండ్ ఇవ్వాలనో ఎగబడ్డంలో ఉన్న తపన ఎదుటి వ్యక్తికి ఎంత ఇబ్బంది కలిగిస్తుంది అనే ఆలోచనలో మాత్రం లేదు. ఇది కేవలం ఆరాధన కాదు, ఒక రకమైన మాబ్ మెంటాలిటీ. హీరోయిన్లను పబ్లిక్ ప్రాపర్టీలా భావించి ఎలాగైనా సరే వారిని టచ్ చేయాలి అనుకోవడం వికృత మనస్తత్వానికి నిదర్శనం. ఇలాంటి చర్యల వల్ల సెలబ్రిటీలు భయపడిపోయి ఇకపై పబ్లిక్ ఈవెంట్లకు రావాలంటేనే వెనకడుగు వేసే పరిస్థితి వస్తుంది. చివరిగా ఈవెంట్ నిర్వాహకులు కూడా కేవలం పబ్లిసిటీ కోసం స్టార్లను పిలిచి వాళ్లకు సరైన భద్రత కల్పించడంలో విఫలమవుతున్నారు అనే విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి. బౌన్సర్లు ఉన్నా కూడా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటే ప్లానింగ్ లో లోపం ఉన్నట్లే. కానీ అంతకంటే ముఖ్యంగా మారాల్సింది ప్రజల మైండ్ సెట్. అభిమానం గుండెల్లో ఉండాలి, కానీ ఇలా ఎదుటి వారిని ఇబ్బంది పెట్టేలా చేతల్లో చూపించకూడదు. స్టార్స్ కూడా మనుషులే, వారికి గౌరవం, రక్షణ ఇవ్వడం కనీస బాధ్యత అని అభిమానులు గుర్తించాలి.